మరి ఈ రెండు వేల ఇరవై నాలుగే వాళ్ళకి మరి ఒక ఆటిమేటంగా మనం నిర్ణయించుకొని రేపు ఇరవై ఐదులో మనం మన సంఘం కోసం మనం ఉద్యమం చేయాలి అనే ఒక ఆలోచనతోటి, ఒక సంకల్పంతో ఈరోజు మరి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవటం చాలా సంతోషకరమైనటువంటి విషయం. మరి అదేవిధంగా ఇంకొకటి, మరి ఇవాళ గొర్రెలకి డీడీలు తీసి మరి సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ ఇంకా చాలామందికి కూడా రిటర్న్ డబ్బులు రాలేదనేది కూడా ఒక చర్చలో పెట్టడం జరిగింది. మరి వీటన్నిటి మీద కూడా మనం రాబోయేటువంటి రోజుల్లో మరి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలంటే మన పెద్దలు చెప్పినవన్నీ కూడా పరిగణలోకి తీసుకొని ముందుకు పోవాల్సినటువంటి మరి అవసరం ఎంతైనా ఉన్నది. మరి ఆ రోజు తొంభై రెండు తొంభై మూడు నుండి మరి ఎన్నో ఉద్యమాలు పోరాటాలు చేశాం ఈ గొర్రెల సంఘాల కోసం. ఆ రోజు కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మనకి ఒక జీవో ఇస్తే ఆ జీవో ప్రకారంగా ఎన్నో ఉద్యమాలు పోరాటాలు చేశాం. దాని ప్రకారంగానే మనం ఇంతవరకు కూడా మరి మనకి ఒక గుర్తింపు అనేది ఉండే. మరి గత ప్రభుత్వంలో కూడా మనకి మరి పెద్దలు చెప్పినట్టుగా మరి ఐదుగురు ఎమ్మెల్యేలు, ఒక రాజ్యసభ సభ్యుడు, ఒక ఎమ్మెల్సీగా, మరి అదేవిధంగా రెండు సెంట్రల్ బ్యాంక్ చైర్మన్లు, రెండు జెడ్పీ చైర్మన్లు, మరి అదేవిధంగా ఫెడరేషన్ చైర్మన్తో పాటు మరి మార్కెట్ చైర్మన్తో పాటు మనకి ఎన్నో పదవులు ఇచ్చారని చెప్పేసి మరి మన వాళ్ళు చెప్పిన మాట మాత్రం వాస్తవం. మరి ఇప్పుడు మరి మనకి కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా ఇంకా ఎక్కువ వస్తాయని ఆశించి గత ప్రభుత్వం ఇంకా ఇన్ని ఇచ్చినప్పటికీ మనకి సాలక మరి గొర్రెలకు రుణాల విషయంలో కూడా మరి మనకి ఇస్తానని మాట తప్పారు. ఆ ప్రభుత్వాన్ని గద్దె దించాలి. మరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొచ్చినట్టయితే కుర్మ యాదవుల కళ్ళల్లో ఎలుగులు నింపుతాయి, కుర్మ యాదవులకు పదవులు వస్తాయి, కుర్మ యాదవుల ద్వారా మన జీవ మన బతుకులు బాగుపడతాయని చెప్పి కుర్మ యాదవులంతా కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యాభై లక్షల మంది కుర్మ యాదవులంతా కూడా కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేశారని చెప్పి చర్చలో రావడం జరిగింది. ఇది వాస్తవం. మరి అయినా సరే మనకి అన్యాయం జరిగింది కాబట్టి మరి రేపు రెండు వేల ఇరవై ఐదులో మరి మొన్న మేము హైదరాబాద్లో మన శ్రీనివాస్ యాదవ్ అని చెప్పి మహబూబ్ నగర్ అతను వాళ్ళ అమ్మాయి పెళ్లిలో కూడా మరి ఉమ్మడి పది జిల్లాలలో ఉన్నటువంటి గొర్రెల సంఘాల అధ్యక్షులు రావాలి అని చెప్పేసి మన జిల్లా నుండి కూడా వెంకట నరసయ్య గారు, సింహాద్రి గారు రావాల్సి ఉండే సింహాద్రి గారు వచ్చారు. మరి పెళ్లి పనిలో వెంకట నరసయ్య గారు రాపోతే రాలేకపోయారు. మేము అక్కడ కూర్చొని అన్ని జిల్లాలలో నుంచి వచ్చినటువంటి అఖిల భారత యాదవ మహాసభతో పాటు గొర్రెల సంఘ అధ్యక్షులు కూర్చొని మరి ఒక చర్చ పెట్టుకొని మనం ఏమైనా కానీ రెండు వేల ఇరవై ఐదులో ఈ కుర్మ యాదవులు అంటే ఏంటో కూడా ఈ ప్రభుత్వానికి చూపియాలని చెప్పేసి ఒక చర్చ పెట్టడం జరిగింది. దాంట్లో మరి ఎందుకంటే గతంలో రెండు వేల రెండు ఫిబ్రవరి నాలుగో తారీఖున ఖమ్మంలో ఖమ్మం జిల్లాలో కదం దొక్కిన గొర్రెల పెంపకందారులు అని చెప్పి మనం ఒక ధర్నా కార్యక్రమాన్ని పెట్టాం. అంతకుముందు కూడా హైదరాబాద్లో కూర్చొని మరి కుర్మ యాదవులంతా కూర్చొని ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని మరి మనం మొట్టమొదట రెండు వేల రెండు ఫిబ్రవరి నాలుగో తారీఖున పదిహేను నుంచి ఇరవై ఏడు మందితోటి కదం దొక్కిన గొర్రెల పెంపకందారులు అని చెప్పి కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమం చేశాం. కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమం చేసిన తర్వాత మెయిన్ పేపర్లలో మరి రావటం జరిగింది. ఆ తర్వాత అన్ని జిల్లాలలో కూడా మరి యొక్క కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమాలు, ధర్నా కార్యక్రమాలు అన్ని ఉమ్మడి పది జిల్లాలలో చేసిన తర్వాత మరి ఉమ్మడి మరి జిల్లాలలో అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అప్పుడు చేసిన తర్వాత మనని గుర్తించి రెండు వేల ఆరులో దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మన గొర్రెలకు ఫెడరేషన్ చేశారు. ఫెడరేషన్ చైర్మన్ వేశారు. ర్యామ్ ల్యాంప్స్, బీడింగ్ ర్యామ్స్, సీప్ అని మనకి యూనిట్లు కూడా ఇచ్చి మన యాదవులకి మరి ఎంతోమంది ఎమ్మెల్యేలు ఇచ్చారు, ఎమ్మెల్సీలు ఇచ్చారు, మంత్రులు ఇచ్చారు. మరి చాలామందికి ప్రాధాన్యత కల్పించినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. మరి అప్పటిలాగానే మనకు కూడా ఇప్పుడు గుర్తింపు వస్తుంది అని చెప్పేసి మరి మనం అంతా కూడా గెలిపించాం. మనకి కూడా వస్తుందని ఆశిద్దాం. మరి రాకపోతే రేపు మరి మొన్న జరిగిన చర్చలో హైదరాబాద్లో రేపు ఏదైతే మనం రెండు వేల రెండు ఫిబ్రవరి నాలుగున ధర్నా చేశామో మన కుర్మ యాదవుల సమస్యల మీద, రేపు కూడా మరి రేపు రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నాలుగో తారీఖున మీ అందరూ ఊ అంటే మరి ఖమ్మంలో కూడా ఒక పెద్ద బహిరంగ సభ పెట్టి కలెక్టర్కి వినతిపత్రం ఇచ్చి మన దమ్మేందో ఇప్పుడు మన నాగేశ్వరరావు చెప్పినట్టుగా యాభై వేల మంది కాదు, ఇక్కడ మూడు లక్షల మంది ఉన్నాం. మన ఖమ్మంలోనే యాభై వేల మంది ఉన్నారు. యాభై వేలు కాదు లక్ష మందిని తరలించి మన దమ్మేందో చూపిస్తే మనకి పదవి మన కాడికి వస్తుంది తప్ప అంజనా చెప్పినట్టుగా లేదా మన పెద్దలు చెప్పినట్టుగా మనం ఎక్కడో కూర్చొని ఇప్పుడు మన పెద్దలు అన్నట్టుగా వాస్తవంగా శ్రీనివాసరెడ్డి గారు నమ్ముకొని నేను తిరుగుతా ఉన్నాను.
యాభై ఏడు రోజులు జైలు పోయి వచ్చాను. నానా ఇబ్బందులు పడ్డాం, కుటుంబం కూడా ఇబ్బంది పడ్డది, ఇంతవరకు కోలుకోలే. అంటే ఇవన్నీ కూడా చాలా అంటే అందరూ కూడా ఒకళ్ళు నమ్ముకున్నట్లు అయిపోయారు. మరి మనందరం కూడా మొన్న నలభై యాభై కార్లు వేసుకొని పోయి శ్రీనివాసరెడ్డి గారికి వెళ్తే మనకు మాట ఇచ్చాడు. ఆ మాట ప్రకారంగానే మనం ముందుకు పోతా ఉన్నాం. నాకే కాదు, ఈ జిల్లాలో ఉన్నటువంటి యాదవులందరూ కూడా, అంటే ఎక్కడైతే అరువులు ఉంటారో, ఎక్కడైతే మీ ఎమ్మటి ఉంటారో, బట్టి గారు ఎమ్మటి కావచ్చు, అదేవిధంగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఎమ్మటి కావచ్చు, శ్రీనివాసరెడ్డి గారు ఎమ్మటి కావచ్చు, ఎక్కడ ఉన్నా కూడా యాదవులకు ప్రాధాన్యత ఇవ్వాలి. రేపు రాబోయేటువంటి స్థానిక సంస్థల్లో జెడ్పీటీసీ ఇవ్వాలి, ఎంపీపీ ఇవ్వాలి, మరి సర్పంచ్లు ఇవ్వాలి, ఎంపీటీసీలు ఇవ్వాలని చెప్పేసి మరి మనం రేపు మరి ఈ యొక్క అందరిని కూడా మరి కలవటానికి మరి ప్రణాళికలు అఖిల భారత యాదవ మహాసభ నేను చేస్తాం, మీరు రాండి అంటున్నారు. అధికార పార్టీలో ఉన్నప్పటికీ నేను రెండు వేల రెండులో టీడీపీ మండల అధ్యక్షుడిని. నాకు ఉత్తమ అవార్డు తిరుపతిలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు, ఏటపాకలో తుమ్మల నాగేశ్వరరావు గారు ఇచ్చారు. అయినా సరే ఈ కులం కోసం, ఈ కుల సమస్యల కోసం మరి రాష్ట్రం ఏదైతే అఖిల భారత యాదవ మహాసభ ఆ రోజు పిలుపునిచ్చిందో ఆ పిలుపు ప్రకారంగా రాష్ట్ర అధ్యక్షుడు చింతా లక్ష్మణరావు గారిని, బద్దుల బాబురావు గారిని, బడుగు వెంకటేశ్వర్లు గారిని, మరి అశోక్ కుమార్ గారిని తీసుకొచ్చి కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమం చేశాం. రేపు కూడా ఫిబ్రవరి నాలుగో తారీఖున మీ అందరు ఆదేశిస్తే, మీ అందరు సహకారం ఉంటుందంటే గ్యారంటీగా ఈ మన సమస్యల కోసం మళ్ళీ కరెక్ట్ను కలుద్దాం, మంత్రులు కలుద్దామని చెప్పి ఈ సందర్భంగా మరి తెలియజేసుకుంటూ మరి ఒక మంచి మరి సమావేశాన్ని ఈరోజు మరి ఎందుకంటే మన మంచి మన ఒక ఇన్ని సంవత్సరం మన సంవత్సరంలో ఎన్ని ఇబ్బందులు పడ్డాం, మరి ప్రభుత్వం రావడానికి ఎంత కృషి చేసినాం, మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా కేసీఆర్ గారు గొర్రెల డీడీలు దించి మరి ఎన్నో ఇబ్బందులు పెట్టారని చెప్పేసి మరి మనం ఈ ప్రభుత్వాన్ని తీసుకొచ్చాం. ఈ ప్రభుత్వం కూడా మేనిఫెస్టోలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కురమ యాదవ్లను గుర్తిస్తాం, అదేవిధంగా మీకు నగదు బదిలీ చేస్తామని చెప్పేసి మేనిఫెస్టోలో పెట్టారు. మీ సమస్యలు ఏదన్నాయో మీకు చేస్తామని చెప్పారు. మరి ఇంతవరకు కూడా మనకి ఎలాంటి కూడా గుర్తింపు లేదు. మరి దాని మీద కూడా మనం ప్రభుత్వం దృష్టిలో పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా మరి ఈరోజు చూసుకుంటే మరి ఒక ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు. ఒకళ్ళు మరి శ్రీనివాస్ యాదవ్ గారు మరి టీఆర్ఎస్లో ఉన్నాడు, మన కుర్మ యాదవ్ బీర్ల ఐలయ్య గారు కుర్మ మనకి అధికార పార్టీలో ఉన్నాడు. మరి రేపు ఆయన కూడా మరి క్యాబినెట్లో మినిస్టర్ ఇవ్వాలని చెప్పి కూడా మన అఖిల భారత యాదవ మహాసభ వనభోజనాలలో తీ మరి తీర్మానం చేసి కూడా హైదరాబాద్ పంపించడం జరిగింది. మరి ఆయన గారికి మరి ముఖ్య మరి మంత్రి పదవి ఇస్తారని కూడా ఆశిస్తూ ఉన్నాం. దాంతోపాటు మరి నామినేటెడ్ పదవులు కూడా కుర్మ యాదవులందరూ కూడా ఈ జిల్లాలో కూడా ప్రాధాన్యత కల్పించాలని కల్పించడానికి మరి మీరు ఇంత పెద్దగా ఇంత మాట్లాడినందుకు నిజంగా కడుపు నిండిపోయినట్టుగా ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చినటువంటి ఈ యొక్క రౌండ్ టేబుల్కి ఇచ్చేసినటువంటి జిల్లా మన యొక్క టౌన్ నలుమూల నుండి ఇచ్చేసినటువంటి మా మహిళా సోదరులకు, మరి అదేవిధంగా దుబ్బాకల సీను గారు మరి ఆ రోజు మేము ఈ యొక్క ముందుకు పోవటానికి మరి ఇవన్నీ చేయడానికి కూడా ఆయన ఎన్నో సలహాలు సూచనలు ఇచ్చి ఈ సంఘాన్ని ముందుకు నడిపించినటువంటి దుబాగల సీని గారికి, లొడిగంకన్న గారికి, వెంకట నరసయ్య గారికి, సింహాద్రి గారికి, పెద్దలందరూ కూడా ఖమ్మం జిల్లా అఖిల భారత యాదవ మహాసభ తరపున, గొర్రెల పెంపకందారుల తరపున, మరి అదేవిధంగా మనకి నాగేశ్వరరావు కూడా మరి ఎంతో ఉద్యమం చేసి పార్టీలో పనిచేసి మరి అనుబంధ సంఘంగా పనిచేసి మరి ఇప్పుడు అఖిల భారత యాదవ మహాసభలో పనిచేస్తానన్నా మీతోటి ఉంటాను, మరి ఈ సమస్యల మీద మరి పోరాటం చేయాలంటే మీ వల్లనే అవుతుంది, మీతోటి ఉంటే మన కుర్మ యాదవులకు న్యాయం జరుగుతుందని మరి వచ్చిండు. మరి ఆయన గారి సలహా మనం కూడా పెట్టుకొని మనం ముందుకు పోదామని చెప్పి ఈ సందర్భంగా మరి తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చినందుకు మరొకసారి మీ అందరూ కూడా ఉదయపూర్వక నమస్కారాలు. జై హింద్, జై యాదవ్.